ధనియాలు, కొరియండర్ సీడ్స్ గరం మసాలాలో ఒక దినుసుగా మాత్రమే మనకి తెలుసు. అదేదో రుచి కోసం అని అనుకుంటారంతా. రుచి సంగతి పక్కన పెడితే ధనియాల వల్ల మనకు కలిగే ప్రయోజనాలు తెలుసుకుంటే కూరల్లో మాత్రమే గాక విడిగా కూడా ధనియాలను తీసుకుంటారు. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు తప్పనిసరిగా ధనియాలను క్రమం తప్పకుండా తీసుకోవాలి. అయితే ఎలా పడితే అలా తీసుకుంటే లాభం లేదు. ముందుగా ధనియాలను నానబెట్టాలి. ఆ నీటిని తాగడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుందట. అలాగే మధ్య వయసు స్త్రీలకి వచ్చే గైనిక్ ప్రాబ్లమ్స్కి కూడా ధనియాలు చక్కటి పరిష్కారం అంటున్నారు. ఇక ధనియాలలోని కాల్షియం ఎముకలను గట్టిపరుస్తుంది. అజీర్ణం, అసిడిటీ వంటి సమస్యలను ధనియాలు దూరం చేస్తాయి. వికారం, వాంతుల నుంచి కూడా ధనియాలు ఉపశమనం కలిగిస్తాయి. ఇక మన సాంప్రదాయ వంటల్లో వాడే ప్రతి దినుసుకి బహుళ ప్రయోజనాలున్నాయి.